రెండు రెయిన్ కోట్స్ వదులు, నేను తీస్తా, వదులు. ఇది
నా చేతులు పెట్టు.
షటిల్ బ్యాట్ ఎవరితో ఆడుతా సిద్ధారా? డాడీకి కావాలా? నీకు కావాలిగా, నీది పెద్దదే, నీ రెయిన్ కోట్ కావాలి. ఇది ఇది మేమైతే ఊరు వెళ్తున్నాం అని చెప్పాను కదా ఫ్రెండ్స్. వెళ్తాం. రెయిన్ కోట్ ఓ లైట్ తీసండి, బయట లైట్ వెళ్తుంది.
రైట్ రైట్ తీసుకో రా చిన్నమ్మ.
తీసేస్తా.
బంగారు. వర్షం నీళ్ళు మొత్తం బాడీ లోపలికి వెళ్తాయి.
ఇప్పుడైతే మా ఊరైతే వెళ్తున్నాం. చెప్పాను కదా ఊరు వెళ్తున్నాం అని. ఎక్కడికంటే మా ఊరు కందుకూరు అయితే వెళ్తున్నాం. ఇంత వర్షంలో ఎందుకు వెళ్తున్నాం ఏంటంటే చెప్తాను, ఇప్పుడు కాదు, టైం పడుతుంది. మా అత్తగారు అయితే రమ్మని కాల్ చేశారు, సో అందుకని వెళ్తున్నాం. వర్షం కూడా తగ్గిపోయింది. పిల్లలు అయితే కుదురుకుంటారు కదా, కింద పడ్డాడు.
వర్షం లేదు కదా, ఏం కాదు అట్లా పట్టుకుని.
వెదర్ బాగుంది. ఆ మధ్యలో ఆ బ్రిడ్జ్ వచ్చిందిగా, ఆ బ్రిడ్జి పైన మేఘాలు, బ్యాక్ సైడ్ ఆ కొండలు, ఇటు సైడ్ వరి పొలాలు, ఇటు మధ్యలో రోడ్డు, మళ్ళీ ఇటు సైడ్. ఫైనల్లీ మా ఊరైతే వచ్చాం ఫ్రెండ్స్. సేఫ్ గా అయితే వర్షంలో తడవకుండా అయితే వచ్చాము. ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి ఇక మా ఊరైతే వచ్చామండి. ఇంకా మా ఊరైతే ఇక్కడ నుంచి అయితే కొంచెం మా ఇంటికి వెళ్ళడానికి అయితే చూడండి, సెంటర్ నుంచి ఇట్లయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. కొంచెం లాంగే ఉంటది, ఒక టెన్ మినిట్స్ పడుతుంది అనుకుంటా వాక్ చేసి కదా, పది నిమిషాలు పడుతుంది, పది పదిహేను నిమిషాలు పడుతుంది అంటుంది.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. అది అది మా ఇల్లు ఫ్రెండ్స్. చూడండి నాటు జామ చెట్టు. జామ చెట్టుకి అయితే కోసిన కాయలు, రెండు కాయలు ఇవైతే.
అయితే ఇప్పుడే తినదా.
అదిగో ఇవి తీసుకో. ఇవైతే నాటు జామకాయలుగా చాలా టేస్ట్ అయితే ఉంటాయి చూడండి. రెడ్ కలర్లో అయితే ఉంటాయి, ఎర్రగా ఉంటాయి.
ఎర్రగా ఉంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, తియ్యగా అయితే ఉంటాయి. పల్లెటూరులో ఉంటే మీ ముందుకి తినండి, మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. కాకపోతే ఏంటంటే సిటీలో ఉంటున్నాను కదా, ఇవన్నీ మిస్ అవుతున్నాయి. వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మీదైతే షేర్ చేసుకుంటున్నాను ఏదో ఒకటి. చూడండి ఎర్రగా ఉన్నాయి. మేమైతే మళ్ళీ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వెళ్తున్నా. మళ్ళీ ఎప్పుడు వస్తా?
Sunday maybe maybe
సండేనా? Sunday అంటే Dasara holidays
Dasara holidays Dasara holidays వస్తామని అవును చెప్పలేను.
ఎందుకు?
మనం పని లేవు కదా నాకు, రా వస్తే ఏమైంది?
రాకపోతే పొద్దున్న
నేను కూడా అడుగుతున్నా.
నడు మరి.
ఇప్పుడు మేము ఇక్కడ ఒకటి కనిపించిందండి, మేమైతే మళ్ళీ రిటర్న్ వస్తాము. ఏంటంటే
నారాయణ Highway toll gate boards ఉంటాయి కదా, టోల్ గేట్ బోర్డ్స్
అవా
ఎందుకంటే రోడ్ సింబల్స్ ఉంటాయి కదా, రోడ్డు సింబల్స్ ఉంటాయి కదా, హెవీ వెహికల్
రెడీ అయింది కదా, తిరుగుతున్నాయా పైన వెహికల్స్?
తిరగ ఏం తిరగట్లా, ఓపెనింగ్ అవ్వలేదు.
ఓపెన్ అవ్వలేదా? రాజమండ్రి హైవే కదా, రాజమండ్రి కదా.
రోడ్డు అయితే రెడీ అయిపోయింది. చూడు అది రోడ్డు కనబడుతుంది.
వెళ్దాం. ఆడ అన్నం తినలేదు బుజ్జ.
అటు కింద అటు వద్దు. అయ్యో అయ్యో,
సేమియాలు కేకులు.
కాళ్ళు అటు పెట్టమాకు, కాలు
సునీల్ గారి పుట్టినరోజు. బండి వస్తుంది అటు.
బండి వస్తుందా?